తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి కేరళ రాష్ట్రం వైనాడ్ పార్లమెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నాయకురాలు శ్రీమతి ప్రియాంక గాంధీ 4,10,000 పైచిలుకు అత్యధిక ఓట్ల మెజారిటీతో పార్లమెంట్ సభ్యురాలుగా ఎన్నికైన సందర్భంగా ఆదివారం నాడు ఉదయం రాజమండ్రి క్వారీ మార్కెట్ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వద్ద విజయోత్సవం జరిపి క్వారీ మార్కెట్ ఏరియాలో ప్రజలకు స్వీట్లు పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య జరిగింది. ఈ సందర్భంగా క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విగ్రహానికి బత్తిన సుబ్బారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
నిన్న జరిగిన కౌంటింగ్లో మహారాష్ట్రకి, ఛత్తీస్గఢ్కి, అలాగే వాయనాడు, కేరళ వాయనాడ్కి కూడా ఎన్నికల రిజల్ట్ డిక్లేర్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్లో మరి ప్రియాంక గాంధీ ఎవరు ఊహించిన రీతిలో రాహుల్ గాంధీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ సంపాదించడం జరిగింది. 4,10,000 ఓట్ల మెజార్టీతోటి ప్రియాంక గాంధీ గెలవడం జరిగింది. ఇది కేరళలోనే మరి రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ కంటే కూడా హైయెస్ట్ మెజారిటీతో ఆమె గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఈ ఛత్తీస్గఢ్లో కూడా, మన జార్ఖండ్లో కూడా మన ఇండియా కూటమి మరి తిరుగులేని మెజార్టీతో అక్కడ 56 సీట్లతో గెలుపొంది అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
56 సీట్లు.
మరి మహారాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే మరి మహారాష్ట్రలో నరేంద్ర మోడీ గారు మోలీ చేశారనే చెప్పాలి. ఎందుకంటే అది పెద్ద బిజినెస్ సెంటరు. ఆ సెంటర్లో అక్కడ ఆయన మోలీ చేయడం చాలా ఈజీ. ఆ రకంగానే అక్కడ మోలీ చేసి అక్కడ ఈ ఎన్డీఏ కూటమి గెలుపొందారు. అది కూడా అశాశ్వతం వాళ్ళకే. ఎందుకంటే రేపు డిసెంబర్లోనే ఇప్పుడు మన రాహుల్ గాంధీ గారు షిండే ఒక ఎస్సీ అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆ మ్యారేజ్ అయిపోయిందంటే మహారాష్ట్ర మొత్తం అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళుతుంది. అంతా కూడా రాహుల్ గాంధీకి సపోర్ట్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈవేళ మరి విజయోత్సవాన్ని పురస్కరించుకొని రాబోయే రోజుల్లో గ్యారంటీగా రాహుల్ గాంధీ ఈ భారతదేశాన్ని ప్రధానమంత్రి అవటం ఖాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి 3 సార్లు ఇచ్చారు అవకాశం. ఎప్పుడు కూడా మన పులి మేకగా చదువు ఎవరికైనా 3 సార్లు ఉండదు ఛాన్స్, నాలుగోసారి ఉండదు. అలాగే ఈసారి మరి రాహుల్ గాంధీ తప్పకుండా మన భారతదేశానికి ప్రధానమంత్రి అవుతారు. మరి ఈ శుభ సందర్భంలో ఈ క్వారీ మార్కెట్ సెంటర్లో ఇక్కడ అంతా కూడా ఈ మన ఆనందోత్సవాలతో ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఈ మనం ఇక్కడ గానా భజనాలు అన్ని పెట్టి మరి స్లోగన్స్ ఇస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్న అందరికీ కూడా స్వీట్స్ పంచిపెట్టే కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమానికి క్వారీ ఏరియాలో ఉన్న వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు దుద్దుకూరు నుంచి వచ్చారు. అలా రంగా గారు, మన పట్నాల శ్రీని గారు, వీళ్ళంతా జేఎల్ రాజు గారు, ఇలా చాలా మంది ఇక్కడ వచ్చి కార్యక్రమాలు పాల్గొన్నారు. వారు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
ట్రాఫిక్ ఆపేయండి, ఎలా వచ్చాయండి?